పంపిండి, నేను మీ కళార్థం తెలుసుకొని వస్తా, అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు అని అంటే అతని దగ్గరికి పోతాడు. పోతే ఈ కళార్థం చెప్పడానికి రాజుగారి దగ్గరికే పిలిపించబడతాడు. దగ్గరకు వచ్చిన తర్వాత చెప్తున్నాడు, 7 సంవత్సరాలు ఎడతెగకుండా మీకు పుష్కలంగా వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, సిరి సంపదలు బాగుంటాయి. మరుసటి 7 సంవత్సరాలు మీకు భయంకరమైనటువంటి కరువు వస్తుంది. ఇదే ఆ కళార్థం. ఆ 7 సంవత్సరాలు అప్పుడు మీరు ఏం చేస్తారంటే కొన్ని ఎండెన్నులు దాపెట్టి, ఎండెన్నులోనే ఎండెన్నులు దాపెట్టి రాలిపితే తొందరగా పాడైపోతాయి, పురుగు పట్టిపోతాయి. అదే కంకులుకుంటే మీకు చిన్నప్పుడు చాలామందికి తెలిసేది, ఉల్లిగడ్డలు చాలామంది దారం గుచ్చి పూరిళ్లలో సౌరిళ్లలో పైన వేసేవాళ్ళు. ఎంతమంది గుర్తుంది? చిక్కాళ్ళల్లో పోసేవాళ్ళు, కొంతమంది దండలు దండలు వేసేవాళ్ళు, కొన్ని కంకులు పెట్టేవాళ్ళు, మొక్కజొన్న కంకులు, అర్థమవుతుందా? వరి కంకులు నిల్వ ఉంచే అలవాటు మొన్నటి వరకు ఉంది, దాదాపుగా ఒక 20-30 సంవత్సరాలు. కానీ ఇది ఎప్పుడు స్టోరీయో, ఇది ఈసా అలైహిస్సలాం కంటే ముందు స్టోరీ, ఇది ఎప్పుడు స్టోరీ. అప్పుడే ఆయన చెప్తున్నాడు, కంకులు ఎన్నులకే ఉంచండి, కరువు వచ్చినప్పుడు ఆ ఎన్నుల నుంచి రాలుపుకొని వాటిని మనం ఆ కరువు.